A P deputy C M తనయుడు మార్క్ శంకర్ పవనోవిచ్ హ్యాపీగా ఇంటికి వచ్చేశాడు. సింగపూర్ అగ్ని ప్రమాదంలో గాయపడి చికిత్స తీసుకున్న మార్క్ శంకర్ను పవన్ దంపతులు సహా కుటుంబ సమేతంగా హైదరాబాద్కు తీసుకురాగా పవన్ కళ్యాణ్ తన కుమారుడి క్షేమం కోసం ప్రార్థించిన వారందరికీ ధన్యవాదాలు తెలిపారు. ఈ సందర్భంగా ఎక్స్లో ఓ సుదీర్ఘమైన ఎమోషనల్ పోస్ట్ పెట్టారు. అలానే కుమారుడు మార్క్ శంకర్ క్షేమంగా రావడంతో తల్లి అన్నా లెజినోవా తిరుమల శ్రీవారిని దర్శించుకుని మొక్కులు తీర్చుకున్నారు.
గతవారం సింగపూర్ అగ్ని ప్రమాదంలో గాయపడిన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చిన్న కుమారుడు మార్క్ శంకర్ ఇంటికి వచ్చేశాడు. ఆదివారం తెల్లవారుజామునే పవన్ కళ్యాణ్ కుటుంబ సమేతంగా బాబుని తీసుకురాగా వారి వెంట కాకినాడ ఎంపీతో పాటు కొందరు నేతలు కూడా కనిపించారు. ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ తన కుమారుడి చికిత్స కోసం స్పందించిన వారందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ఓ ఎమోషనల్ పోస్ట్ పెట్టారు. ప్రధానమంత్రి మోదీ, ప్రధానమంత్రి కార్యాలయం, సింగపూర్లోని భారత హైకమిషన్ కార్యాలయం, ఆ దేశ అధికార యంత్రాంగం, జనసేన లీడర్లకు ప్రత్యేకంగా కృతజ్ఞతలను తెలియజేశారు. కష్ట సమయంలో అన్ని విధాలుగా సహకరించినందుకు ధన్యవాదాలు చెప్పారు. తనకు ఎంతో భరోసా ఇచ్చారని అన్నారు. తాను ఉత్తరాంధ్ర ఏజెన్సీ ప్రాంతంలో అడవితల్లి బాట కార్యక్రమంలో పాల్గొన్న సమయంలో ఈ ఘటన చోటు చేసుకుందని వివరించారు. గిరిజన ప్రాంతాల అభివృద్ధికి ఎన్డీఏ ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధి కార్యకలాపాలను ప్రారంభిస్తున్నప్పుడు ఈ వార్త అందిందని గుర్తు చేసుకున్నారు. సింగపూర్ రివర్ వ్యాలీ రోడ్లో మూడంతస్తుల భవనం సోప్ హౌజులో గల టమాటో కుకింగ్ స్కూల్లో మంటలు చెలరేగిన ఘటనలో మార్క్ శంకర్తో పాటు పదహారు మంది చిన్నపిల్లలు గాయపడ్డారు. ఈ సమాచారం తెలుసుకున్న పవన్ కళ్యాణ్, మెగాస్టార్ చిరంజీవి దంపతులు సింగపూర్ వెళ్లారు. మార్క్ శంకర్ కోలుకునే వరకు అక్కడే ఉన్నారు. రెండు రోజుల్లోనే మార్క్ శంకర్ కోలుకోగా ఆ విషయాన్ని మెగాస్టార్ చిరంజీవే ఎక్స్లో పోస్ట్ చేయడం ద్వారా ఫ్యాన్స్ కి రిలీఫ్ ఇచ్చారు. ఇప్పుడు పూర్తిగా కోలుకున్న తర్వాత స్వదేశానికి తిరిగి తీసుకురావడంతో జనసేన మెగా ఫ్యామిలీ ఫ్యాన్స్ అందరికీ పూర్తిగా ఆందోళన తొలగినట్లయింది. మరోవైపు మార్క్ శంకర్ పవనోవిచ్ కు సంబంధించిన ప్రతి విషయంపై నెటిజన్స్ ఆసక్తిగా వెదకడం కనిపించగా అందులో కొందరైతే ఏకంగా జాతకాల వరకు వెళ్లారు. ప్రపంచం గుర్తించే స్థాయికి ఎదుగుతారు అనే న్యూమరాలజిస్టులు కూడా బయలుదేరారు.